First question, Olympic ముగింపు వేడుకల్లో పతాకధారిగా ఉన్న హాకీ సీనియర్ గోల్ కీపర్ ఎవరు? Options A Manpreet Singh, B Sreejesh, C P V Sindhu, D Neeraj Chopra. దీనికి answer B Sreejesh correct answer. Next question, Olympics రెజ్లింగ్లో భారతదేశానికి తొలి మెడల్ను సాధించిన అథ్లెట్ ఎవరు? Options A Bajrang Punia, B Sakshi Malik, C Aman Sehrawat, D Sushil Kumar. దీనికి correct answer option C option C Aman Sehrawat. Next question, నలభై స్వర్ణ పతకాలతో ఒలింపిక్స్లో సమంగా నిలిచిన రెండు దేశాలు ఏవి? Options A Russia Japan, B Britain France, C America China, D Germany Canada. దీనికి correct answer America China. Next question, Swapnil Kusale Paris ఒలింపిక్స్లో fifty metre rifle three positions విభాగంలో ఏ పతకం సాధించాడు? ఆప్షన్స్ ఏ స్వర్ణ పతకం, బి రజత పతకం, సి కాంస్య పతకం, డి కృష్ణ పతకం. దీని కరెక్ట్ ఆన్సర్ సి కాంస్య పతకం. నెక్స్ట్ క్వశ్చన్, ఒలింపిక్స్ చరిత్రలో అత్యధికంగా పదమూడు పతకాలు సా సాధించిన మహిళా స్విమ్మర్ ఎవరు? దీనికి answer options A Sushmita Sen, B Michael Phelps, C Katie Ledecky, D Laura Lopes. దీనికి correct answer C Katie Ledecky. Next question, lieutenant colonel Kabilan Sai Ashok ఏ క్రీడకు భారతదేశం యొక్క అతి పిన్న వయసులో రిఫరీగా ఉన్నారు? Options A volleyball, B boxing, C kabaddi, D basketball. దీనికి correct answer boxing. Option B is the correct answer. Next question, పదహారు ఏళ్ల జియా రాయ్ ఏ రికార్డు సృష్టించింది? ఆప్షన్ ఏ అతి చిన్న వయసులో జిమ్నాస్టిక్ రికార్డు, ఆప్షన్ బి అతి చిన్న వయసులో అత్యంత వేగంగా పారా స్విమ్మర్గా, ఆప్షన్ బి ఆప్షన్ సి అతిపెద్ద స్విమ్మింగ్ బటన్తో, ఆప్షన్ డి అతి ఎక్కువ స్విమ్మింగ్ పతకాలు. దీనికి కరెక్ట్ ఆన్సర్ అతి చిన్న వయసులో వేగంగా పారా స్విమ్మర్గా రికార్డు సృష్టించింది. Option B is the correct answer. Next question, twenty twenty four ఒలింపిక్స్లో రజత పతకం సాధించిన భారతీయ అథ్లెట్ మరియు స్వర్ణ పతకం గెలుచుకున్న పాకిస్తాన్కు చెందిన అథ్లెట్ ఎవరు? Options Neeraj Chopra, Arshad Nadeem, option B Bajrang Punia, Shakeel Ahmed, option C Sakshi Malik, Jamar Saleem, option D Deepa Karmakar, Shehnaz Ahmed. దీనికి correct answer option A Neeraj Chopra, Arshad Nadeem. Next question, ఏ మంత్రిత్వ శాఖ ఈ సాన్యాకి పోర్టల్ను ప్రారంభించింది? ఇది భారతదేశంలో డేటా నిర్వహణ మరియు వ్యాప్తిలో కీలక ముందడుగు అని చెప్పబడింది. దీనికి ఆన్సర్ ఏ ఆర్థిక మంత్రిత్వ శాఖ, ఆప్షన్ బి డిజిటల్ మంత్రిత్వ శాఖ, ఆప్షన్ సి గణాంకాలు మరియు ప్రోగ్రాం అమలు మంత్రిత్వ శాఖ, ఆప్షన్ డి సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ. దీనికి కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి గణాంకాలు మరియు ప్రోగ్రాం అమలు మంత్రిత్వ శాఖ. Next question, Tarang Shakti twenty twenty four అంతర్జాతీయ వైమానిక విన్యాసం ఎక్కడ జరిగింది? Options A Hyderabad Telangana, B Yelahanka Bengaluru, C Ambala Haryana, D Sulur Coimbatore. దీనికి correct answer D Sulur Coimbatore.
నెక్స్ట్ క్వశ్చన్, బైటుమెన్పై పరిశోధన కోసం రెండు ప్రాజెక్టులను ఐఐటి రూర్కీ మరియు Central Road Research Institute C R R I న్యూఢిల్లీకి ఏ మంత్రిత్వ శాఖ ఆమోదించింది? దీనికి ఆప్షన్స్ ఏ పర్యావరణ, అటవీ మరియు వాతావరణ మార్పు మంత్రిత్వ శాఖ, ఆప్షన్ బి పౌరవరణ పౌరావరణ మంత్రిత్వ శాఖ, సి రవాణా మంత్రిత్వ శాఖ, ఆప్షన్ డి శాస్త్ర సాంకేతిక మంత్రిత్వ శాఖ. దీనికి ఆన్సర్ రవాణా మంత్రిత్వ శాఖ. ఆప్షన్ సి రవాణా మంత్రిత్వ శాఖ. నెక్స్ట్ క్వశ్చన్, మహిళలపై సైబర్ నేరాలను ఎదుర్కోవడానికి ఎన్సిడబ్ల్యూ ఏ కార్యక్రమాన్ని ప్రారంభించింది? ఆప్షన్ ఏ సైబర్ సురక్షా కేంద్రం, ఆప్షన్ బి డిజిటల్ శక్తి కేంద్రం, ఆప్షన్ సి మహిళా రక్షణ కేంద్రం, ఆప్షన్ డి సైబర్ శక్తి కేంద్రం. దీనికి కరెక్ట్ ఆన్సర్ డిజిటల్ శక్తి కేంద్రం, ఆప్షన్ బి. నెక్స్ట్ క్వశ్చన్, భారత సైన్యం ఏ కొత్త ఎలక్ట్రానిక్ ఎలక్ట్రానిక్ సేవలను ప్రారంభించింది? Options e health assistance and tele consultation, option B e Sehat tele consultancy, option C digital health services, option D virtual health care solutions. దీనికి answer option B e Sehat tele consultancy. Next question, Bharat Axiom four mission కోసం ఎవరిని ఎంపిక చేసింది? Options A group captain Abhishek Mishra and group captain Rohit Bande, option B group captain Shubhanshu Shukla మరియు group captain Prashanth Balakrishnan Nair, option C group captain Amit Gupta మరియు group captain Vasant Nair, option D group captain Satyaraj మరియు గ్రూప్ కెప్టెన్ అనిల్ కుమార్. దీనికి answer answer B group captain Shubhanshu Shukla మరియు group captain Prashanth Balakrishnan Nair. Option B is the correct answer.
Next question, బాల్య వివాహాల్లో మొదట స్థానం పొందిన రాష్ట్రం ఏది? Option A Assam, option B Karnataka, option C Tamil Nadu, option D Maharashtra. దీనికి correct answer option B Karnataka. Next question, ప్రపంచ అవయవ దాన దినోత్సవం ఏ తేదీన జరుపుకుంటారు? Options A August ten, option B August thirteen, option option C September five, option D October two. దీనికి correct answer August thirteen, option B. Next question, Biological E B E Limited కంపెనీకి ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO నుంచి ఏ వ్యాక్సిన్ కోసం ప్రీ క్వాలిఫికేషన్ పీక్యూ హోదా లభించింది? Answer answers option A diphtheria vaccine, option B novel oral polio vaccine type one, option C novel oral polio vaccine type two, option D Hib vaccine. దీనికి correct answer option C novel oral polio vaccine type two. Next question, Google C E O Sundar Pichai I I T Kharagpur నుండి ఏ పుస్ పురస్కారంతో సత్కరించబడ్డారు? ఆప్షన్ ఏ సన్మాన డిగ్రీ, ఆప్షన్ బి గౌరవ డాక్టరేట్, ఆప్షన్ సి ప్రత్యేక అవార్డు, ఆప్షన్ డి జాతీయ award. Correct answer option B గౌరవ డాక్టరేట్. నెక్స్ట్ క్వశ్చన్, ఎస్బీఐ కొత్త చైర్మన్గా నియమించబడిన వ్యక్తి ఎవరు? Option A Rajnish Kumar, option B Deepak Parekh, option C Challa Srinivasulu Setty, option D Kumar Khara. దీనికి correct answer Challa Srinivasulu Setty. Challa Srinivasulu Setty, option C is the correct answer. Next question, ఐదవ ASEAN India trade in goods agreement joint committee సమావేశం ఎక్కడ జరిగింది? Answer option A Manila, option B Bandung, option C Jakarta, option D Singapore. Correct answer Jakarta.
Next question, భారత్లోని ఏ మంత్రిత్వ శాఖ నేపాల్ యొక్క మునాల్ ఉపగ్రహ ప్రయోగాన్ని సులభతరం చేసేందుకు New Space India Limited N S I L మరియు ఐ ఇస్రోతో ఒప్పందం కుదుర్చుకుంది? ఆప్షన్స్ ఏ రక్షణ మంత్రిత్వ శాఖ, ఆప్షన్ బి వాణిజ్య మంత్రిత్వ శాఖ, ఆప్షన్ సి ఆర్థిక మంత్రిత్వ శాఖ, ఆప్షన్ డి విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ. దీనికి option D is the correct answer, విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల భారతదేశం మరియు సెయింట్ క్రిస్టోఫర్ అండ్ నేవీస్ మధ్య ఏ రంగంలో సహకార ఒప్పందం కుదిరింది? దీనికి ఆన్సర్ ఆప్షన్స్ ఏ ఆరోగ్యం, ఆప్షన్ బి విద్య, ఆప్షన్ సి వాణిజ్యం, ఆప్షన్ డి క్రీడలు. దీనికి కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ డి క్రీడలు. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచంలోని అత్యంత ఎత్తైన భవనాన్ని మూడు వేల అడుగుల ఎత్తులో నిర్మించనున్న కంపెనీ పేరు ఏమిటి? Options A Leibenstein and Rubenstein, option B Horton and Parasceve, option C Skidmore Owings and Merrill, option D Robert and Cooper. దీనికి correct answer Skidmore, Owings and Merrill. Option C is the correct answer. Next question, రాష్ట్రపతి ద్రౌపది ముర్మును ఫిజీ ప్రభుత్వం ఏ పౌర పురస్కారంతో గౌరవించింది? ఆప్షన్స్ ఆప్షన్ ఏ సర్వశ్రేష్ఠ పౌర పురస్కారం, option B Order of Fiji, option C National Home Award, option option D Global Service Award. దీనికి answer option B Order of Fiji. Next question, ప్రపంచంలో రెండవ అతిపెద్ద అల్యూమినియం ఉత్పాదక దేశం ఏది? Options A China, B Australia, C India, D Brazil.
Correct correct answer India. Option C is the correct answer. Next question, Bharat ముప్పై రెండవ అంతర్జాతీయ వ్యవసాయ ఆర్థికవేత్తల సమావేశాన్ని ఎక్కడ మరియు ఎప్పుడు నిర్వహించనుంది? దీనికి options A Mumbai July one to five twenty twenty four, B New Delhi August two to four twenty twenty four, option C Bengaluru September ten to fifteen twenty twenty four, option D Hyderabad October five to ten twenty twenty four. దీనికి correct answer option B New Delhi August two to seven twenty twenty four. Next question, ఫో నా పద్నాలుగవ Bharat Vietnam defence policy dialogue ఎక్కడ జరిగింది? Option A Hyderabad, option B Mumbai, option C New Delhi, option D Chennai. దీనికి correct answer option C New Delhi. Next question, twenty twenty ఎయిట్లో ఒలింపిక్స్ క్రీడలు ఏ నగరంలో జరుగుతాయి? Option A New York, option B Los Angeles, option C Chicago, option D Washington D C. దీనికి correct answer Los Angeles, option B. Next question, twenty twenty four ఒలింపిక్స్లో పురుషుల హాకీలో స్వర్ణ పతకాన్ని సాధించిన జట్టు మరియు భారత పురుషుల హాకీ జట్టు పొందిన పతకం ఏది? ఆప్షన్స్ ఏ నెదర్లాండ్స్ రజత పతకం, ఆప్షన్ బి నెదర్లాండ్స్ కాంస్య పతకం, ఆప్షన్ సి ఆస్ట్రేలియా స్వర్ణ పతకం, ఆప్షన్ డి భారతదేశం స్వర్ణ పతకం. దీనికి కరెక్ట్ ఆన్సర్ నెదర్లాండ్స్ కాంస్య పతకం, option B. Next question, Maya Samman Yojana కింద జార్ఖండ్ రాష్ట్ర ప్రభుత్వం ఏ వయస్సు మధ్య మహిళలకు ప్రతి సంవత్సరం పన్నెండు వేల రూపాయలు అందజేస్తుంది? ఆప్షన్ ఏ పద్దెనిమిది నుండి ముప్పై సంవత్సరాలు, option B twenty one to fifty years, option C twenty five to forty five years, option D ముప్పై నుండి అరవై సంవత్సరాలు.
Correct option option B ఇరవై ఒకటి నుండి యాభై సంవత్సరాలు, twenty one to fifty years middle వాళ్ళకి పన్నెండు వేలు రూపాయలు అందజేస్తుంది. Next question, twenty twenty four ప్రపంచ అవయవ దాన దినోత్సవం నినాదం ఏమిటి? ఆప్షన్ ఏ అందరికీ జీవితం ఇవ్వండి, ఆప్షన్ బి ప్రతి అవయవం ప్రతి జీవితాన్ని ఆదుకోండి, ఆప్షన్ సి నేడు ఎవరికైనా నవ్వును కలిగించే కారణం మీరై ఉండండి, ఆప్షన్ డి దానం చేయండి జీవితం గెలుచుకోండి. కరెక్ట్ ఆప్షన్ ఆప్షన్ సి నేడు ఎవరికైనా నవ్వును కలిగించే కారణం మీరై ఉండండి. Next question, Sukhoi thirty Su thirty M K I యుద్ధ విమానం నుంచి భారత్ మొట్టమొదటిసారిగా ప్రయోగించిన long range glide bomb L R G B పేరు ఏమిటి? Option A Shaurya, option B Naga, option C Gaurav, option D Akash. Correct answer option C Gaurav. Next question, Telangana silk university చైర్మన్గా నియమించబడిన వ్యక్తి ఎవరు? Options A Ramachandra Goud, option B Anand Mahindra, option C Gnaneshwar master, option D Suresh Krishna. Correct option Anand Mahindra, option B. Next question, బంగ్లాదేశ్లో తాత్కాలిక ప్రభుత్వ సారథిగా నియమించబడిన వ్యక్తి ఎవరు? Option A Khaleda Zia, option B Sheikh Hasina, option C Mohammad Yunus, option D Abdul Hamid. Correct option option C Mohammad Yunus. Next question, భారతదేశం మరియు వియత్నాం కలిసి ఏ ప్రాజెక్టును ప్రారంభించాయి? ఆప్షన్ ఏ నదీ రవాణా hubs, option B maritime heritage complex, option C urban పర్యాటక కేంద్రాలు, ఆప్షన్ డి పర్యావరణ సురక్షణ సదుపాయాలు. దీనికి correct answer option B maritime heritage complex.
Next question, Monal ఉపగ్రహం యొక్క ప్రధాన లక్ష్యం ఏమిటి? ఏ వాతావరణ పరిశీలన, బి భూ ఉపరితలం యొక్క వనస్పతి సాంద్రత డేటాబేస్ సృష్టి, ఆప్షన్ సి ఖనిజ వనరుల అన్వేషణ, ఆప్షన్ డి సముద్ర పరిశీలన. కరెక్ట్ ఆప్షన్ భూ ఉపరితలం యొక్క వనస్పతి సాంద్రత డేటాబేస్ సృష్టి. Option B correct answer. Next question, రెండు వందల ఏళ్ల తర్వాత అమెరికా జాతీయ పక్షిగా ఏ పక్షిని ఎంపిక చేశారు? ఆప్షన్ ఏ పిలిచే పక్షి, B barn owl, C bald eagle, C golden eagle. Correct answer option C bald eagle. Next question, Hamas కొత్త చీఫ్గా నియమించబడిన వ్యక్తి ఎవరు? Option A Ismail Haniyeh, option B Mohammed Ziadeh, option C Yahya Sinwar, option D Rashid Ghazi. Correct answer Yahya Sinwar, option C. Next question, ఇటీవల భారత్ మరియు న్యూజిలాండ్ మధ్య ఏ రంగంలో ద్వైపాక్షిక సహకార ఒప్పందం కుదిరింది? ఆప్షన్ ఏ రక్షణ, ఆప్షన్ బి క్రీడలు, ఆప్షన్ సి వాణిజ్యం, option D customs. Correct answer customs, option D. Next question, ప్రపంచంలో రెండవ అతిపెద్ద అల్యూమినియం ఉత్పాదక దేశం ఏది? Options A China, option B Australia, option C India, option D Brazil. Correct answer option C India. Next question, ఇండియాలో ఘన వ్యర్థాల నిర్వహణ కోసం ఏడిబి, ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ ఎంత మొత్తం అప్పు సా అందించింది? Option A hundred millions, option B one fifty millions, option C two hundred millions, option D two fifty millions. Correct answer two hundred millions, option C.
Next question, twenty twenty త్రీలో భారత్ ప్రపంచ వ్యవసాయ ఎగుమతులలో ఏ స్థానం నిలబెట్టుకుంది? Option A sixth, option B seventh, option C eighth, option D eleventh. Correct answer option C eighth. Next question, India యొక్క మొదటి జిఐ ట్యాగ్డ్ అంజూర పండ్ల రసం ఎక్కడికి దిగుమతి చేయబడింది? Option A Hong Kong, option B Poland, option C Germany, option D Singapore. Correct answer Poland. Option B is the correct answer.